ప్రముఖ గాయకులు, మాజీ కార్పొరేటర్ ఏవి రమణ ఆధ్వర్యంలో స్వర రమణీయం కార్యక్రమం నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో సుబ్రహ్మణ్య మైదానంలో ఉన్న విక్రమహాల్ నందు ప్రేక్షకుల నడుమ అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇరవై తొమ్మిదవ తేదీ మొదటి రోజు గాయకుడు చంద్రమోహన్, చలం రచించిన పాటలు గాయకులు రామకృష్ణ గీతాలు ఆలపించారు. రెండవ రోజు ముప్పై తేదీన మ్యూజిక్ మాస్ట్రో ఇళయరాజా సంగీతం సమకూర్చిన చిత్రాల నుండి మధురమైన గీతాల్ని మాజీ కార్పొరేటర్ ఏవి రమణ, పరస శ్రీనివాస్, మల్లాది శ్రీరామ్, గోపన్న, గోపిచంద్, రఘు, సత్యప్రసాద్, బాలు, సత్యనారాయణ, భూలక్ష్మి, బోడపాటి శ్రీనివాస్, సుభాష్, జనన ప్రియాంక, నిర్మల తదితర గాయకులు సుమధురంగా ఆలపించారు.
ఎంత హ్యాపీ అంటే నాతో చదువుకున్న మిత్రులు వచ్చారు. అలాగే మా టైటాన్ చౌదరి గారు, టైటాన్ షోరూమ్, తనిష్కా బంగారు షాపు అండ్ టైటాన్ వాచెస్ చౌదరి గారు, టైటాన్ చౌదరి గారు, ఆయన కూడా ఇచ్చేసారు. ఎంత బిజీగా ఉన్నా కూడా పాపం ఆయన ఎప్పుడూ అంటూ ఉంటారు, సార్ రమణ గారు మీరు ఒకసారి రావాలండి ఈ ప్రోగ్రామ్కి అని చెప్పి. ఇలాంటి మంచి మంచి మిత్రులందరూ. ఇవాళ ఎంత గ్రేట్ అంటే మా బాబీ గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరిని తీసుకురావడం నిజంగా ఎప్పుడో మా, ఎందుకంటే శేఖర్ గారి ప్రోగ్రామ్స్కి ఆయన అంత దగ్గరుండి నడిపించేవారు. ఆనంద్ గారు శేఖర్ గారి ఫ్యామిలీతో అంత అనుబంధం, వాళ్ళు అసలు పక్కా తెలుగుదేశం అయినా సరే నాకు ఎన్నోసార్లు చెప్తుంటాడు శేఖర్ గారు, మేము మా బాబీ గారి కోసం మొత్తం మా ఫ్యామిలీ అందరం నడుం కట్టి ఎప్పుడు అసలు కాంగ్రెస్ పార్టీ అంటే మేము ఓటేయమండి, అలాంటిది మా బాబీ గారు నిలబడినప్పుడు మేము అందరం నడుం కట్టుకొని మొత్తం ఆయన ఎలాగైనా గెలిపించుకోవాలని అంత మంచి వ్యక్తి మా, అంటే మేము అందరం ఎవరైనా సరే అలాంటి వ్యక్తులు వెనకాల మేము అందరం ఉన్నాం కాబట్టి నీతి నిజాయితీ అన్నది ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాలి. ఎందుకంటే కార్పొరేటర్గా ఉంటూ, జిల్లా గ్రంథాలయం చైర్మన్గా ఉంటూ, మా అరుణ్ కుమార్ గారి దగ్గర ఉంటూ ఎక్కడా కూడా కాంట్రవర్సీ కాకుండా ఉన్నటువంటి వ్యక్తి మా బాబీ గారు. Thank you.
అందరికీ నమస్కారం. మాజీ కార్పొరేటర్, మాజీ విశ్వేశ్వర ఆలయం చైర్మన్, స్వర రమణీయం అధినేత శ్రీ ఏవి రమణ గారి ఆధ్వర్యంలో నవంబరు ఇరవై తొమ్మిది ముప్పయో తేదీలలో రెండు అద్భుతమైన కార్యక్రమాలు స్థానిక విక్రమాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఇరవై తొమ్మిదో ఇరవై తొమ్మిదో తేదీ కార్యక్రమంలో భాగంగా చంద్రమోహన్ గారు, చలం గారు నటించిన సినిమాల్లో పాటలు, అలాగే గాయకులు రామకృష్ణ గారు పాడిన పాటలు ఇరవై తొమ్మిదో రోజు ఇరవై తొమ్మిదో తేదీన ఆలపించడం జరిగింది, వినిపించడం జరిగింది. అలాగే ఈరోజు ముప్పయో తేదీ మధ్యాహ్నం ఒంటి గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు కూడా ఇళయరాజా సంగీత అందించిన సినిమాల్లో పాటలు పాడడం జరుగుతుంది. శ్రోతలందరూ కూడా ఈ కార్యక్రమాలని ఎంతో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే శ్రీ రమణ గారు దాదాపు సుమారు ఈ రెండు రోజుల కార్యక్రమానికి రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అందరికీ కూడా వీలులు విందైన విందు భోజనంతో పాటు సంగీతంతో పాటు విందు భోజనం కూడా అందిస్తున్నారు. వారికి మా అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఆ శ్రీ రమణ గారు మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని, మరింత మంది గాయకుల్ని, గాయని గాయకుల్ని వృద్ధులను తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. నేను పర్స శ్రీనివాస్ అండి, నా పేరు, సింగర్.